ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే స్వయంగా నారసింహస్వామి వారు ఇచ్చిన సాలగ్రామాన్ని ఈ వీడియోలో వీక్షిస్తారు. ముందుకైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూసే ఉంటారు సాలగ్రామ నారసింహస్వామి వారి యొక్క ఆ క్షేత్రము. ఈ ఆలయం వచ్చేసరికి మనకు రామాలయానికి దగ్గరగా, భద్రాచలం రామాలయానికి దగ్గరగా ఉంటుందండి. గవర్నమెంట్ ఇవి రూమ్స్ ఉంటాయి చూడండి, ఆ రోడ్లో ఉంటుందండి. ఆ రోడ్లో చివరికి వస్తే ఈ కల్పవృక్ష నారసింహస్వామి వారి యొక్క క్షేత్రం అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఇక్కడ వేంచేపు చేశారు. ఇక్కడ అలాగే గోశాలలో స్వామివారు అయితే ఉంటారండి. గోవిందుడికి గోపాలుడికి అంటే ఇద్దరికి కూడా, గోవుకి గోవిందుడికి ఒకేసారికి ఒకేసారి ప్రదక్షిణం చేయొచ్చు. చాలా బాగుంటుందండి ఈ ఆలయం అనేసరికి. అంటే ఆలయం అని కాదు, ఒక ఒక మండపం లాగా వేంచేపు చేసి అక్కడ గోవుల్ని కూడా పెట్టారు. గోవులకి ప్రతిరోజు కూడా గోపూజ అయితే ఉంటుందంటండి. ముడుపులు కూడా కడుతూ ఉంటారు. ఇక్కడ ముడుపులకి ముడుపులు కట్టి మనం కోరిన కోరికలు తీరుస్తాయంట తీరుతాయంటండి. ముడుపు కట్టి మనం కోరిక కోరుకుంటే మళ్ళీ తర్వాత అది కోరిక తప్పకుండా నెరవేరుతుందంటండి. ఇక్కడ ఫేమస్ అవేనండి. ముడుపులు ఎప్పుడైనా కట్టచ్చు, కానీ అమావాస్య పౌర్ణమి తిథుల్లో కడితే ఇంకా మంచిది. మంగళవారము, బుధవారము ఆ సమయాల్లో కడితే ఇంకా చాలా మంచిది. ఈ విధంగా అయితే ఉంటుందండి గోవిందుని గోపాల ఆశ్రమం ఈ విధంగా అయితే ఉంటుంది. చూసినట్లయితే చూసారా, అన్నీ కూడా గోవులు, ఆ తర్వాత మధ్యలో స్వామివారి యొక్క కుటీరం మళ్ళీ వేసి ఉంటుందండి.
మూడు ప్రదక్షిణాలు చేస్తాము. ఇక్కడ ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ మూడు ప్రదక్షిణాలు చేసి ఇక్కడ స్వయంభూ ఆంజనేయ స్వామి వారు ఉంటారండి. వారికి కూడా నమస్కరించుకుని ఈ విధంగా మండపంలో ఉంటారు. ఎదురుగా నరసింహస్వామి వారికి ఎదురుగా ఉంటారండి. ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. చాలా బాగుందండి. ఇక్కడ చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉందండి నరసింహస్వామి వారి యొక్క ఈ ఇక్కడ చూసినట్లయితే చక్కగా గోవులకు కూడా చక్కగా ఫ్యాన్లు వేసి ఇవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ నరసింహ నృసింహ రక్ష కూడా ఇస్తారంటండి స్వామివారిని. అప్పటికి నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు ఓపెన్ చేయలేదు. ఈ ఆలయం వచ్చేసరికి ఆరున్నరకు ఓపెన్ చేస్తారండి. ఆరున్నరకు మళ్ళీ వెళ్ళాను. ఇది ఆరున్నర కన్నా ముందు వెళ్ళినప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదు. అక్కడ ఈ విధంగా అయితే ఉందండి. ముందుగా అయితే వీడియో తీసుకోమంటే మొత్తం కూడా ఆలయం మొత్తం కూడా వీడియో తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ విశేషమైన యాగాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి ప్రతి అమావాస్యకి, పౌర్ణానికి నృసింహ యాగము, లక్ష్మీ యాగము ఇవన్నీ కూడా యాగాలు అయితే చేస్తారంటండి. నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. చాలా బాగుంది కదండి. అటు ఇటు కూడా అంటే మనం ఇంతవరకు కూడా యూట్యూబ్లో అలా చూడటమే కానీ నేను డైరెక్ట్గా వెళ్ళి చూసా కదండి, చాలా బాగుంది. నరసింహస్వామి వారికి దర్శనం ఫస్ట్లో ఫోటో యాడ్ చేశా కదండి, అలా ఉంటారండి నరసింహస్వామి వారు కల్పవృక్ష నరసింహస్వామిగా. ఈ సాలగ్రామం ఎలా వచ్చిందంటే
రంగాచార్యుల వారికి స్వయంగా నరసింహస్వామి వారే ఇచ్చారంటండి. అయితే ఈ నరసింహస్వామి వారిని ఇంట్లో పెట్టుకుని వారు పూజ చేసుకుంటూ ఉన్నారంటండి. ఇక్కడ ఏడో ఫస్ట్ మనం తమిళనాడులో చూపించే కదండి స్వామివారిని. ఆ స్వామివారు ఏం చేశారంటే కనుక మనమే కాదు, మనం మనమే మనం బాగుపడటమే కాదు, అందరికీ మంచి జరగాలి ఈ స్వామివారి వల్ల అని స్వామివారు ఈ విధంగా తీసుకొచ్చి ఇచ్చారంటండి. ఏడు వందల యాభై సంవత్సరాల క్రితము స్వామివారు నరసింహస్వామివారు రంగాచార్యుల యొక్క కు ఇచ్చారంట స్వయంగా నరసింహస్వామి వారిది. అప్పటి నుండి కూడా వీరు నిర్వా అంటే వారి యొక్క వంశంలో చేసుకుంటూ ఉన్నారు. వీరు ఏడో తరం వాళ్ళండి. ఏడో తరం వాళ్ళు ఈయన ఏం చేశాడంటే అందరికీ మంచి జరగాలని గనక ఉద్దేశంతో ఈ విధంగా వేంచేపు చేసుకుని ఇలా వచ్చిన వారందరికీ కూడా భక్తులు ఎవరైతే వస్తున్నారో వారందరి కోరికలు తీరుస్తూ నరసింహస్వామి వారు ఇక్కడ వేంచేసి మనందరికీ కూడా అనుగ్రహాన్ని కలిగిస్తున్నారు. అలా వచ్చిన సాలగ్రామమేనండి. అలాగే మామూలుగా సాలగ్రామానికి అభిషేకం చేస్తే పుణ్యం, అటువంటిది కల్పవృక్ష నరసింహస్వామి వారికి చేసిన అభిషేకము దర్శనం చేసుకోవటం పుణ్యము, ఆ జలాన్ని స్వీకరించటం ఇంకా పుణ్యము. ప్రతినిత్యం కూడా ఆ జలాన్ని మనకి నరసింహస్వామి వారికి అభిషేకం చే ఇచ్చిన జలాన్ని మనకి ఇస్తూ ఉంటారు. ఇక్కడ నరసింహస్వామి వారు కూడా ఆలయం అయితే ఉంటుందండి. ఆ తీర్థం అయితే మనకి ఇస్తారు, చాలా బాగుంటుందండి. సాలగ్రామం చేసిన అభిషేకం చేసిన నీళ్లు తాగటం వల్ల ప్రతినిత్యం కూడా చాలా మంచిది. అటువంటి నీళ్లు పరమ పవిత్రమైన నీళ్ళు అండి. ఆ వాటర్ని మనకి ఇస్తూ ఉంటారు. గోదావరి ప్రతినిత్యం కూడా సుప్రభాతము, ఏకాంత సేవ, అర్చన ఇవన్నీ కూడా ఉంటాయంటండి. అభిషేకము, గోపూజ చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. కింద కళ్యాణమూర్తులు కూడా ఉంటారు. మధ్యలో ఉన్నారు చూడండి కల్పవృక్షం కింద ఆయనండి లక్ష్మీ నరసింహస్వామి వారు, కల్పవృక్ష నరసింహస్వామి వారు. కల్పవృక్షం అంటే కనుక కోరిన కోరికలు తీర్చేది అని అర్థం. అటువంటి కల్పవృక్షాన్ని వాహనంగా చేసుకుని స్వామివారు మనకు దర్శనమిస్తున్నారు కాబట్టి కోరిన కోరికలు తీర్చే దైవం ఈ లక్ష్మీ నరసింహస్వామి వారు. అలాగే ఈ కల్పవృక్ష నరసింహస్వామి వారు ఈ విధంగా బంగారు కవచం కూడా పెట్టారండి. ఆ తర్వాత నుండి ఇటు నుండి స్ట్రైట్ వెళ్ళిపోతే బయటికి వెళ్ళిపోవచ్చండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇటన్నీ కూడా సత్రాలు ఉంటాయి. గుంటూరు సత్రం లేదంటే తెలియదు అని ఉంటే కనుక గుంటూరు సత్రం అని అడిగితే కనుక ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళి ఈ ఆలయాన్ని చూడొచ్చు మీరు కూడా. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.